Tollywood star hero power star Pawan Kalyan గారు తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో నేడు కీలక వ్యక్తిగా వ్యవహరిస్తూ ఉన్నారు. దీంతో Pawan Kalyan గారి పేరు తెలుగు రాష్ట్ర రాజకీయాల్లోనే కాకుండా దేశవ్యాప్త రాజకీయాల్లో బాగా మారుమోగుతోంది. మరోవైపు టాలీవుడ్ ఇండస్ట్రీలో ఆయన సినిమాలో నటిస్తూ వెళ్తున్న విషయం విదితమే. గత కొన్ని సంవత్సరాలుగా Pawan Kalyan గారి సినిమా థియేటర్లకు రాలేదు. దీంతో ఆయన సినిమా కోసం తెగ వెయిట్ చేస్తూ ఉన్నారు. మరోవైపు ఇదిలా ఉండగా Pawan Kalyan గారి కొడుకు అకిరా సినీ ఎంట్రీ ఇస్తే చూడాలని ఆయన అభిమానులతో కాకుండా కేవలం తెలుగు ఇండస్ట్రీలోనే కాకుండా దేశవ్యాప్తంగా ఉన్న Pawan Kalyan గారి అభిమానులు, ఇతర హీరోల అభిమానులు కూడా తెగ వెయిట్ చేస్తూ ఉన్నారు. అకిరా ఎంట్రీ ఎప్పుడు ఉంటుందని అందరూ ఎదురు చూస్తూ ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం Pawan Kalyan గారి సినిమా ఓజీ సినిమాలో అకిరా ఉంటారని ఇప్పటికే చాలా రకాల న్యూస్ వైరల్ అవుతోంది. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం అకిరా కోసం Pawan Kalyan గారు భారీ నిర్ణయం ప్రకటించబోతున్నారట. దాని ప్రకారం అకిరానే ఒక సినిమాలో నటించే చూస్తున్నారట Pawan Kalyan గారు. ఒక నిర్మాతకి అలాగే డైరెక్టర్కి అకిరాని అప్పచెప్పనున్నారట. దీంతో వారిద్దరూ అకిరా కోసం ఒక అరుదైన కథని సిద్ధం చేసి ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలని Pawan Kalyan గారి అభిమానులకి ఇది ఫుల్ ఖుషి న్యూస్ అనే తెలుస్తోంది. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు అకిరా కూడా సినిమా ఎంట్రీ ఇస్తే చూడాలని ఆయన తల్లి రేణుదేశాయ్ కూడా అనుకుంటున్న విషయం తెలిసిందే. దీనిపై బహిరంగ చెప్పకపోయినా ఆ విషయం వైరల్ అవుతున్న విషయం విదితమే.